మార్కెట్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నన్ను ఎంపిక చేసినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, గుంతకల్లు నియోజకవర్గ గౌరవనీయులు శాస శాసనసభ సభ్యులు శ్రీ గుమ్మనూరు జయరామ్ గారికి మరియు జనసేన పార్టీ గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠన్న గారికి, టీడీపీ ఇన్ఛార్జ్ గుత్తి పామిడి ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ మండల అధ్యక్షుడు వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా శ్రీ పాటిల్ సురేష్ పట్టణ అధ్యక్షులు వారికి, శ్రీ బోయగడ్డ బ్రహ్మయ్య గారికి నన్ను ఎంపిక చేసినందుకు, నాపై నమ్మకంతో ఈ నామినేటెడ్ పదవిని నాకు ఇప్పించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా కార్యకర్తలకు, నా శ్రేయోభిలాషుల శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పదవి రావడానికి మీ అన్ మీ వంతు సహకారం అందించినందుకు ధన్యవాదాలు. ఈ దీ దీనిని నేను సద్వినియోగం చేసుకొని అందరికీ సహాయ సహకారాలు చేస్తానని చెప్పి ఎమ్మెల్యే సహకారంతో ముందుకు కొనసాగుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీడియా వారికి కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు.